ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శ్రీమతంను అనుసరిస్తూ అందరికీ ముక్తి జీవన్ముక్తులను పొందుకునే మార్గాన్ని తెలిపించండి. రోజంతా ఇదే కర్తవ్యం చేస్తూ ఉండండి. ఈరోజు ప్రశ్న, తండ్రి తెలిపించిన ఏ సూక్ష్మ విషయాలను బాగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది? జవాబు, సత్యుగము అమర్లోకము. అక్కడ ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటుంది, కానీ మృత్యు పేరే ఉండదు. అందుకే దానిని మృత్యులోకము అని అనరు. శివబాబాకు బేహద్ రచన ఉంది. బ్రహ్మబాబా రచన ఈ సమయంలో బ్రాహ్మణులైన మీరు మాత్రమే త్రిమూర్తి శివ అని అంటారు, కానీ త్రిమూర్తి బ్రహ్మ అని అనరు. ఇవన్నీ తండ్రి వినిపించిన చాలా సూక్ష్మమైన విషయాలు. ఇటువంటి విషయాలను గురించి మననం చేసి బుద్ధికి స్వయమే భోజనాన్ని తయారు చేసుకోవాలి. ఓం శాంతి. త్రిమూర్తి శివ భగవాను వాచ. వారంతా త్రిమూర్తి బ్రహ్మ అని అంటారు, కానీ తండ్రి చెప్తున్నారు త్రిమూర్తి శివ భగవాను వాచ, త్రిమూర్తి బ్రహ్మ భగవాను వాచ అని అనరు. మీరు త్రిమూర్తి శివ భగవాను వాచ అని చెప్పగలరు. వారంతా శివశంకరులను కలిపేస్తారు. ఇది స్పష్టంగా ఉంది. త్రిమూర్తి బ్రహ్మ కాదు, త్రిమూర్తి శివ భగవాను వాచ. మనుషులు శంకరుడు కనులు తెరిస్తే వినాశనమైపోతుంది అని అంటారు. ఇదంతా బుద్ధితో అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ముగ్గురిది ముఖ్యమైన పాత్ర. బ్రహ్మ విష్ణువులదైతే ఎనభై నాలుగు జన్మల చాలా పెద్ద పాత్ర. విష్ణువు మరియు ప్రజాపిత బ్రహ్మల అర్థంను కూడా తెలుసుకున్నారు. పాత్ర ఈ ముగ్గురిదే. బ్రహ్మను ఆదిదేవుడు యాడమ్ అని మహిమ చేస్తారు. ప్రజాపిత మందిరం కూడా ఉంది. విష్ణువు లేక కృష్ణుని అంతిమ ఎనభై నాలుగో జన్మ. ఇతని పేరు ఇప్పుడు బ్రహ్మ అని పెట్టబడింది. బ్రహ్మ విష్ణువులను రుజువు చేయనే చేయాలి. బ్రహ్మ దత్తు తీసుకోబడిన వారని చెప్పబడుతుంది. వీరిద్దరూ శివుని పిల్లలే. వాస్తవానికి ఒక్క బిడ్డనే. లెక్క వేస్తే బ్రహ్మ శివుని పుత్రుడు, తండ్రి మరియు దాత. విష్ణువు పేరే రాదు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా శివబాబా స్థాపన చేస్తున్నారు. విష్ణు ద్వారా స్థాపన చేయించారు. శివునికి కూడా పిల్లలున్నారు, బ్రహ్మకు కూడా పిల్లలున్నారు.
విష్ణువు పిల్లలని అనరాదు. లక్ష్మీనారాయణులకు కూడా చాలామంది పిల్లలుండరు. ఇది బుద్ధికి భోజనం. మీ అంతటుకు మీరే భోజనం తయారు చేసుకోవాలి. అందరికంటే విష్ణుది పెద్ద పాత్ర. ఎనభై నాలుగు జన్మల విరాట రూపం కూడా విష్ణువుకే చూపిస్తారు, బ్రహ్మకు చూపించరు. విరాట రూపం విష్ణువుదే తయారు చేస్తారు. మొట్టమొదట ప్రజాపిత బ్రహ్మ పేరును వేస్తారు. బ్రహ్మ పాత్ర చాలా కొద్దిగా ఉంది. అందుకే విష్ణువుకు విరాట రూపం చూపిస్తారు. చతుర్భుజాలు కూడా విష్ణువుకే చూపిస్తారు. వాస్తవానికి ఈ అలంకారాలు మీవే. ఇవి కూడా చాలా అర్థం చేసుకునే విషయాలు. మనుషులెవ్వరూ అర్థం చేయించలేరు. తండ్రి కొత్త కొత్త పద్ధతులతో అర్థం చేయిస్తూ ఉంటారు. తండ్రి త్రిమూర్తి శివ భగవాను వాచ అని రైట్ చెప్తారు కదా. విష్ణువు, బ్రహ్మ, శివ ఇందులో కూడా ప్రజాపిత బ్రహ్మనే కుమారుడు. విష్ణువును కుమారుడు అని చెప్పరు. భలే సృష్టి అని అంటారు, కానీ రచన అయితే బ్రహ్మదే కదా. తర్వాత వారు భిన్న భిన్న నామరూపాలు తీసుకుంటారు. వారిది ముఖ్యమైన పాత్ర. బ్రహ్మ పాత్ర కూడా చాలా కొద్దిగా ఉంటుంది. అది కూడా ఈ సమయంలోనే ఉంటుంది. విష్ణువు ఎంతకాలం రాజ్యపాలన చేస్తారు? వృక్షమంతటికి బీజరూపం శివబాబా. వారి రచనను శాలిగ్రామాలు అని అంటారు. శివబాబా రచన ఎంత ఉందో అంత రచన బ్రహ్మకు లేదు. శివుని రచన చాలా ఉంది. ఆత్మలన్నీ వారి సంతానమే. కేవలం బ్రాహ్మణులైన మీరు మాత్రమే బ్రహ్మరచన. ఇది హద్దులోకి రావటం కదా. శివబాబాది అనంతమైన రచన. ఆత్మలంతా వారి రచనే. అనంతమైన ఆత్మల కళ్యాణం చేస్తారు. బ్రహ్మ ద్వారా స్వర్గస్థాపన చేస్తారు. బ్రాహ్మణులైన మీరు మాత్రమే స్వర్గవాసులుగా అవుతారు. ఇతరులెవ్వరినీ స్వర్గవాసులు అని అనరు. ఆత్మలంతా నిర్వాణవాసులుగా లేక శాంతిధామ వాసులుగా అవుతారు. అన్నిటికంటే గొప్ప సేవ శివబాబాయే చేస్తారు. ఆత్మలందరినీ తీసుకెళ్తారు. పాత్రలన్నీ వేరువేరుగా ఉంటాయి. నా పాత్ర వేరుగా ఉంటుందని శివబాబా కూడా చెప్తారు. అందరి లెక్కాచారం చుక్తూ చేయించి మిమ్మల్ని పతితుల నుండి పావనంగా చేసి తీసుకెళ్తాను. పావనంగా అయ్యేందుకు మీరిక్కడ శ్రమ చేస్తున్నారు. మిగిలిన వారంతా వినాశ సమయంలో లెక్కాచారం చుక్తూ చేసుకుని వెళ్ళి మళ్ళీ ముక్తిధామంలో కూర్చుని ఉంటారు. సృష్టి చక్రం అయితే తిరుగుతూనే ఉండాలి.
పిల్లలైన మీరు బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులుగా అయి మళ్లీ దేవతలుగా అవుతారు. బ్రాహ్మణులైన మీరు శ్రీమతంను అనుసరించి సేవ చేస్తారు. ముక్తి జీవన్ముక్తులను పొందాలి అంటే ఇలా పొందగలరని మనుషులకు దారి చూపిస్తారు. రెండు తాళం చెవులు చేతిలో ఉన్నాయి. ఎవరెవరు ముక్తిలోకి వెళ్తారో, ఎవరెవరు జీవన్ముక్తిలోకి వెళ్తారో కూడా మీకు తెలుసు. రోజంతా మీ వ్యాపారము ఇదే. ఎవరైనా ధాన్యం మొదలైన ఇతర వ్యాపారాలు చేస్తున్న బుద్ధిలో ఇదే ఉంటుంది. సృష్టి ఆది మధ్య అంతములు తెలుసుకుని ఇతరులకు ముక్తి జీవన్ముక్తుల దారి చూపించుటే మీ వ్యాపారము. ఈ ధర్మానికి చెందిన వారైతే వచ్చేస్తారు. అలా మారలేని వారు చాలామంది ఇతర ధర్మాలలో ఉన్నారు. ఆంగ్లో క్రిస్టియన్లు నల్లగా ఉంటారు. రూపురేఖలు మారిపోవు. కేవలం ధర్మాన్ని మార్చుకుంటారు. అలాగని రూపురేఖలు మారిపోతాయని కాదు. కేవలం ధర్మాన్ని స్వీకరిస్తారు. కొంతమంది బౌద్ధ ధర్మాన్ని అంగీకరిస్తారు. ఎందుకంటే దేవీ దేవతా ధర్మం అదృశ్యమైపోయింది కదా. ఒకరు కూడా మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందిన వారమని చెప్పరు. దేవతల చిత్రాలు పనికి వస్తాయి. ఆత్మైతే అవినాశి, అది ఎప్పుడు మరణించదు. ఒక శరీరం వదిలి మరొక శరీరం తీసుకుని మళ్ళీ పాత్రను అభినయిస్తుంది. దానిని మృత్యులోకము అని అనరు. దాని పేరే అమర్లోకము. కేవలం శరీరం మాత్రం మారిపోతుంది. ఇవన్నీ చాలా సూక్ష్మంగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది హోల్సేల్గా ఇచ్చేది కాదు. వివాహమైనప్పుడు కొంతమందికి హోల్సేల్గా, కొంతమందికి వివరంగా అందరికీ తెలియనట్లు ఇస్తారు. కొంతమంది అన్నీ చూపించి ఇస్తారు. కొంతమంది మూయబడిన పెట్టెలో ఉంచి ఇస్తారు. రకరకాలుగా ఉంటారు. మీకు వారసత్వం రాసులు రాసులుగా లభిస్తుంది. ఎందుకనగా మీరందరూ వధువులు, తండ్రి వరుడు. పిల్లలైన మిమ్మల్ని శృంగారించి విశ్వచక్రవర్తి పదవిని టోకుగా ఇస్తారు. మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు. ముఖ్యమైనది స్మృతి. జ్ఞానమైతే చాలా సహజం, స్మృతియే ముఖ్యమైనది. ఇది కేవలం పరమాత్మను తలంపు చేయటమే. కానీ స్మృతి వెంటనే జారిపోతూ ఉంటుంది. ఇది ఆలోచించే విషయం. బాబా, మీ స్మృతిని మర్చిపోతున్నామని చాలామంది పిల్లలు అంటూ ఉంటారు. మీరు ఎవరికి అర్థం చేయించినా స్మృతి అనే పదాన్ని తప్పక వాడండి. యోగం అనటం తప్పు. టీచర్కు విద్యార్థి స్మృతి ఉంటుంది. ఆ పరమాత్మయే మన తండ్రి. మీరు పరం ఆత్మలు కాదు, మీరు పతితులు. ఇప్పుడు తండ్రిని స్మృతి చేయండి. టీచర్ను, తండ్రిని, గురువును స్మృతి చేయటం జరుగుతుంది.
గురువులు కూర్చుని శాస్త్రాలను వినిపిస్తారు, మంత్రాలను ఇస్తారు. బాబా ఇచ్చే మంత్రం ఒక్కటే, మన్మనాభవ. తర్వాత ఏమవుతుంది? మధ్యాజీ భవ. మీరు విష్ణుపురిలోకి వెళ్ళిపోతారు. మీలో అందరూ రాజారాణులుగా కాలేరు. రాజారాణులు ప్రజలు ఉంటారు. కావున ముఖ్యమైనది త్రిమూర్తి శివబాబా, తర్వాత బ్రహ్మ. వారు మనుష్య సృష్టిని అనగా బ్రాహ్మణులు రచిస్తారు. బ్రాహ్మణులు కూర్చుని చదివిస్తారు. ఇది నూతన విషయం కదా. బ్రాహ్మణ బ్రాహ్మణీలైన మీరు సోదరి సోదరులు. వృద్ధులు కూడా మేము సోదరి సోదరులమని అంటారు. ఇది అంతరంగంలో భావించాలి. అందర్నీ ఇలా పిలవలేరు. భగవంతుడు ప్రజాపిత బ్రహ్మ ద్వారా సృష్టి రచించారు కనుక సోదరీ సోదరులుగా అయ్యారు. ఒక్క ప్రజాపిత బ్రహ్మ పిల్లలంటే అర్థం చేసుకోవాలి. మనుషులను చదివించేదెవరు అని పిల్లలకు చాలా సంతోషం కలగాలి. శివబాబా చదివిస్తున్నారు. త్రిమూర్తి శివ. బ్రహ్మపుత్ర కూడా చాలా కొద్ది సమయం మాత్రమే ఉంటుంది. విష్ణు పాత్ర సత్యుగ రాజధానిలో ఎనిమిది జన్మలు నడుస్తుంది. బ్రహ్మ పాత్ర కూడా చాలా కొద్ది సమయం మాత్రమే ఉంటుంది. విష్ణు పాత్ర సత్యుగ రాజధానిలో ఎనిమిది జన్మలు నడుస్తుంది. బ్రహ్మ పాత్ర ఒక్క జన్మకు మాత్రమే. విష్ణు పాత్ర పెద్దది. ముఖ్యమైన వారు త్రిమూర్తి శివ. తర్వాత బ్రహ్మ పాత్ర, అది మనల్ని విష్ణుపురానికి యజమానులుగా చేస్తుంది. బ్రహ్మ నుండి బ్రాహ్మణులు తిరిగి వారే దేవతలుగా అవుతారు. కావున ఇతను మీ అలౌకిక తండ్రి. కొంత సమయం వరకు ఇతను తండ్రిగా ఉంటారు. ఇతన్ని అందరూ అంగీకరిస్తారు. ఆదిదేవుడు యాడమ్ మరియు బీబీ వీరు లేకుండా సృష్టిని ఎలా రచించగలరు? ఆదిదేవుడు ఆదిదేవి కదా. బ్రహ్మ పాత్ర కేవలం సంగం యుగంలో మాత్రమే ఉంటుంది. దేవతల పాత్ర చాలా కాలం నడుస్తుంది. దేవతల్ని కేవలం సత్యుగంలో మాత్రమే అంటారు. త్రేతాయుగంలో క్షత్రియులు అని అంటారు. ఇలాంటి చాలా గుహ్య గుహ్యమైన పాయింట్లు లభిస్తాయి. అన్నీ ఒకే సమయంలో వర్ణన చేయలేరు. వారు త్రిమూర్తి బ్రహ్మ అని చెప్పి శివుణ్ణి మాయం చేసేశారు. కానీ మనం త్రిమూర్తి శివుడు అని అంటాము. ఈ చిత్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. బ్రహ్మ ద్వారా ప్రజలను రచిస్తారు. తర్వాత మీరు దేవతలుగా అవుతారు. వినాశన సమయంలో ప్రాకృతిక ఆపదలు కూడా సంభవిస్తాయి. వినాశనం అవ్వనే అవ్వాలి. కలియుగం తర్వాత సత్యుగం వస్తుంది. ఇన్ని శరీరాల వినాశనం అవ్వనే అవ్వాలి. అంతా వాస్తవికంగా జరగాలి కదా.
కేవలం కనులు తెరవగానే జరగదు. స్వర్గం అదృశ్యమైనప్పుడు కూడా ఆ సమయంలో భూకంపాలు మొదలైనవి జరుగుతాయి. అంటే ఆ సమయంలో కూడా శంకరుడు కళ్ళు తెరుస్తాడా? ద్వారక లేక లంక నీటిలో మునిగిపోయింది అని పాడతారు కదా. ఇప్పుడు తండ్రి అర్థం చేయిస్తున్నారు, నేను రాతి బుద్ధి నుండి పారస్బుద్ధిగా చేసేందుకు వచ్చాను. ఓ పతిత పావన రండి, వచ్చి పావన ప్రపంచాన్ని తయారు చేయండి అని మనుషులు పిలుస్తారు. ఇప్పుడిది కలియుగమని, దీని తర్వాత సత్యుగం వస్తుందని వారికి తెలియదు. పిల్లలైన మీరు సంతోషంగా నాట్యం చేయాలి. బ్యారిస్టర్ మొదలైన పరీక్షలు పాస్ అయినప్పుడు మనసులో మేము ధనం సంపాదిస్తాము, తర్వాత ఇల్లు కడతాము, ఎలా చేస్తామని సంకల్పం చేస్తారు కదా. కావున మీరిప్పుడు సత్యమైన సంపాదన చేసుకుంటున్నారు. స్వర్గంలో మీకు అన్ని నూతన వస్తువులే లభిస్తాయి. సోమనాథ మందిరం ఎలా ఉండేదో ఒక్కసారి ఆలోచించండి. ఒక్క మందిరం మాత్రమే ఉండదు. ఆ మందిరం రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి ఉంది. తయారు చేసేందుకు సమయం పట్టి ఉంటుంది కదా. పూజలు చేసి ఉంటారు. తర్వాత దానిపై దాడి చేసి దోచుకుని తీసుకెళ్లి ఉంటారు. వెంటనే వచ్చి ఉండరు. చాలా మందిరాలు ఉంటాయి. పూజ కొరకు మందిరాలు తయారు చేశారు. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఇప్పుడు మనం స్వర్ణిమ యుగంలోకి వెళ్ళిపోతామని మీకు తెలుసు. ఆత్మ పవిత్రమైపోతుంది. కష్టపడవలసి ఉంటుంది. కష్టపడకుండా పని జరగదు. క్షణంలో జీవన్ముక్తి అని మహిమ కూడా ఉంది. కానీ కష్టపడకుండా అలాగే లభించదు. పిల్లలుగా అయితే తప్పకుండా లభిస్తుందని అర్థం చేయించబడుతుంది. మీరిప్పుడు ముక్తిధామంలోకి వెళ్లేందుకు కష్టపడుతున్నారు. తండ్రి స్మృతిలో ఉండవలసి వస్తుంది. రోజు రోజుకు తండ్రి తమ పిల్లల బుద్ధిని శుద్ధంగా, రిఫైన్గా చేస్తారు. తండ్రి చెప్తున్నారు, మీకు చాలా చాలా గుహ్యమైన విషయాలు వినిపిస్తాను. ఆత్మ బిందువు, పరమాత్మ కూడా బిందువు అని మొదట వినిపించలేదు. ముందే ఎందుకు తెలిపించలేదు అని విద్యార్థులు అడుగుతారు. డ్రామాలో లేదు, ముందే మీకు తెలిపించి ఉంటే మీకు అర్థమయ్యేది కాదు. నిదానంగా అర్థం చేయిస్తూ ఉంటారు. ఇది రావణ రాజ్యం. రావణ రాజ్యంలో అందరూ దేహాభిమానులుగా అవుతారు. సత్యుగంలో ఆత్మాభిమానులు ఉంటారు. స్వయాన్ని ఆత్మగా భావిస్తారు. మా శరీరం పెద్దదైపోయింది, ఇప్పుడు దీన్ని వదిలి మళ్ళీ చిన్నది తీసుకోవాలి అని తెలుస్తుంది. ఆత్మ ఉన్న శరీరం మొదట చిన్నదిగా తర్వాత పెద్దదిగా అవుతుంది. ఇక్కడ కొందరికి ఒకలా, మరికొందరికి మరోలా ఆయువు ఉంటుంది. కొందరికి అకాల మృత్యు వచ్చేస్తుంది. కొందరికి నూట ఇరవై ఐదు సంవత్సరాలు ఆయువు కూడా ఉంటుంది.
తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకునేందుకు మీకు చాలా సంతోషం ఉండాలని తండ్రి తెలియజేస్తున్నారు. గాంధర్వ వివాహం చేసుకున్నామని సంతోషపడకండి. ఇది సంతోషించే విషయం కాదు, ఇది బలహీనత. కుమారి, నేను పవిత్రంగా ఉంటానని చెప్తే ఎవరైనా చంపేస్తారా? జ్ఞానం తక్కువ ఉంటే భయపడతారు. చిన్న కుమారిని ఎవరైనా ఏ విషయంలోనైనా హింసిస్తే, రక్తం మొదలైనవి వచ్చాయి అంటే పోలీసులకు రిపోర్ట్ చేస్తే వారిని శిక్షిస్తారు. ఎవరైనా జంతువులను హింసించినా కూడా కేసు వేస్తారు, శిక్షిస్తారు. అలాగే పిల్లలైన మిమ్మల్ని కూడా ఎవరూ హింసించలేరు, కుమారులను కూడా హింసించలేరు. కుమారులు తమది తాము సంపాదించుకోవచ్చు, శారీర నిర్వహణ చేసుకోవచ్చు. కడుపేమీ ఎక్కువగా తినదు. కొందరి మనుషుల కడుపు నాలుగు ఐదు రూపాయలు, కొందరి కడుపు నాలుగు వందలు ఐదు వందల రూపాయలు తింటుంది. డబ్బు ఎక్కువగా ఉంటే లోభం పుడుతుంది. పేదల వద్ద ధనమే ఉండదు కనుక లోభమే ఉండదు. వారి ఎండిపోయిన రొట్టెతోనే సంతోషంగా ఉంటారు. పిల్లలు ఎక్కువగా ఆహార పానీయాల జంజాటంలోకి కూడా వెళ్ళరాదు. ఎక్కువగా తినాలనే ఆసక్తి ఉండరాదు. అక్కడ మనకు లభించనిదేది ఉండదని మీకు తెలుసు. బేహద్ చక్రవర్తి పదవి బేహద్ సుఖం లభిస్తుంది. అక్కడ ఏ వ్యాధులు మొదలైనవేవి ఉండవు. ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం అన్నీ ఉంటాయి. అక్కడ వృద్ధాప్యం కూడా చాలా బాగుంటుంది, సంతోషం ఉంటుంది, ఎలాంటి కష్టమూ ఉండదు. ప్రజలు కూడా అలాగే ఉంటారు. కానీ ప్రజల పదవి లభించినా పర్వాలేదని అనుకోరాదు. అంటే ఇక్కడ అడవి మనుషుల వలె ఉంటారు. సూర్యవంశీ లక్ష్మీనారాయణులుగా కావాలి అంటే అంత పురుషార్థం కూడా చేయాలి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, మనము బ్రహ్మ బాబా నూతన రచన పరస్పరంలో సోదరీ సోదరులము. ఇది ఆంతరికంలో అర్థం చేసుకోవాలి. ఎవరికీ తెలిపించే అవసరం లేదు. మమ్మల్ని శివబాబా చదివిస్తున్నారు అని సదా సంతోషంగా ఉండాలి. సెకండ్ పాయింట్, ఆహార పానీయాల హంగామాలో ఎక్కువగా వెళ్ళరాదు. తినాలనే అత్యాశను వదిలి బేహద్ చక్రవర్తి పదవిలోని సుఖాలను తలంపు చేయండి.
ఈరోజు వరదానము: అనేక ప్రకారాల ప్రవృత్తి నుండి నివృత్తమయ్యే నష్టోమోహ స్మృతి స్వరూప భవ. స్వయం యొక్క ప్రవృత్తి, దైవీ పరివారం యొక్క ప్రవృత్తి, సేవ యొక్క ప్రవృత్తి, హద్దు ప్రాప్తుల యొక్క ప్రవృత్తి, వీటన్నిటి నుండి నిర్మోహులుగా అనగా భిన్నంగా అయ్యేందుకు బాప్దాదా యొక్క స్నేహ రూపాన్ని ముందుంచుకుని స్మృతి స్వరూపులుగా అవ్వండి. స్మృతి స్వరూపులుగా అవ్వటం వలన స్వతహాగా నిర్మోహులుగా అయిపోతారు. ప్రవృత్తి నుండి నివృత్తి అవ్వటం అనగా నాది అనేది సమాప్తం చేసి నిర్మోహులుగా అవ్వటం. ఇలా నిర్మోహులుగా అయ్యే పిల్లలు చాలా కాలపు పురుషార్థం ద్వారా చాలా కాలపు ప్రాలబ్ధం యొక్క ప్రాప్తికి అధికారులుగా అవుతారు. స్లోగన్: కమల్ పుష్ప సమానం భిన్నంగా ఉంటే ప్రభువు యొక్క ప్రేమ లభిస్తూ ఉంటుంది. అవ్యక్త సూచన: సహజ యోగులు కావాలి అంటే పరమాత్మ ప్రేమ యొక్క అనుభవీలు కావండి. ఎవరైతే నెంబర్ వన్ దీప పురుగులుగా ఉంటారో వారికి స్వయం యొక్క అనగా ఈ దేహభావం యొక్క, పగలు రాత్రి యొక్క, ఆకలి దప్పుల యొక్క, తమ సుఖ సాధనాల యొక్క, విశ్రాంతి యొక్క ఏ విషయం యొక్క ఆధారం ఉండదు. వారు అన్ని ప్రకారాల దేహం యొక్క స్మృతిని మర్చిపోయినట్లు ఉంటారు. అనగా నిరంతరం దీపం యొక్క ప్రేమలో లవలీనమై ఉంటారు. ఎలాగైతే దీపమైన తండ్రి జ్యోతి స్వరూపము, లైట్ మైట్ రూపము, అలా దీపం సమానం స్వయం కూడా లైట్ మైట్ రూప్గా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.